కుప్పానికి ఒక మంచి పేరుంది. ఆ మంచి పేరు ఒక ప్రశాంతమైన ప్రాంతం ఈ కుప్పం. గొడవలు తెలియని ప్రాంతం ఈ కుప్పం. మొన్న మీరు చూస్తే ఇక్కడ వెంకటాపురంలో జడ్పీటీసీ ప్రవర్తించిన తీరు మీరు చూశారు. అంటే వీళ్ళకి ఇప్పుడు అధికారం వచ్చి లైసెన్స్ ఇచ్చారు, ఊర్ల మీద పడిపోయారు. అంటే ఎట్ట తయారయ్యారంటే దేవుడెద్దుండేది ఆంబోతు మారిగా, అలాంటి ఆంబోతులు తయారయ్యారు ఊరుకొకడు. ఒకటే చెప్తున్నా, ఆంబోతుల్ని ఎక్కడ అణిచివేయాలని అణిచివేస్తాను తప్ప వదిలిపెట్టనని హెచ్చరిస్తున్నా. రౌడీజం చేస్తే రౌడీలు అనే వాళ్ళు, అందుకే ఒక మాట చెప్పేవాడిని, హత్యలు చేసే వాళ్ళంతా పోస్ట్ మార్టం చేసి పోస్ట్ మార్టం చేయించే వాళ్ళు మళ్ళా పోయేది పోస్ట్ మార్టంకే పోతారని చెప్పేవాడిని నేను. అలాంటి ముఠా కక్షల్ని పూర్తిగా నిర్మూలించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రౌడీల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రౌడీలను అణిచివేసింది ఇదే పోలీసు వ్యవస్థ. ఈ రోజు ఆ పోలీసు వ్యవస్థ ఆ రౌడీలకి వంతబాడే పరిస్థితికి వచ్చారు. ఇదే గుర్తు పెట్టుకోవాలి, యథా రాజా తదా ప్రజ. ముఖ్యమంత్రి చెడు వ్యక్తి అయితే కిందన కూడా అట్లే తయారవుతారు, గ్రామంలో కూడా మరి తయారవుతారు. ఇప్పుడు అంటున్నాడు ఆయన, ఎమ్మెల్యేలంతా కూడా చెడిపోయారు, అందరు ఎమ్మెల్యేలు మార్చేస్తా, నేను పతివ్రత అయిపోతానంటున్నాడు. నేను అడుగుతున్నా, ఎమ్మెల్యేలు మారిస్తే మారదు, ఆ ఎమ్మెల్యేలకు దొంగ పని నేర్పించింది నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా నేను. నువ్వు సహకరించకపోతే ఇక్కడ రౌడీజం చేస్తాడా అని అడుగుతున్నా. నువ్వు సహకరించకపోతే నీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి మైనింగ్ లో దోపిడీ చేసే ధైర్యం ఉందా అని అడుగుతున్నా. నీ సహకారం లేకపోతే నీ మంత్రి ఇక్కడ మైనింగ్ దొంగ వ్యాపారం చేస్తే నీకు ధైర్యం ఉంటే టికెట్ ఇవ్వకుండా మాని, దానికంటే అతనికంటే రౌడీజం చేసే వ్యక్తి ఎక్కువ డబ్బులు సంపాదించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నాడా తమ్ముళ్ళు అని మేము అడుగుతున్నా. అంటే నీ మనిషి అయితే నీకు వాటా ఇస్తే వాడికి పెద్దపీట, అదే మరి అమాయకులైతే వాళ్ళు తీసేసి నేను గొప్ప నాయకుడు అని చెప్పుకోవాలనుకుంటున్నాడు. అందుకే ఒక మాట చెప్తున్నా, ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక అతను దొంగ, గజ దొంగ చేసిన తర్వాత కోర్టుకు వెళ్ళాడు. కడాన మరణ శిక్ష చేశారు అతనికి. మరణ శిక్ష చేస్తే అప్పుడు చివరి కోరిక కోరుకోమన్నారు. కోరుకోమంటే మా తల్లిని పిలిపించమన్నాడు. తల్లిని పిలిపించారు. పిలిపిస్తే చూస్తాడేమో అనుకున్నారు, గట్టిగా పట్టుకుని కొరికేశాడు.
ఏంటయ్యా కొరిగావు, నువ్వేదో అభిమానం ఉందనుకున్నావు. కాదు సార్, నాకుగా శిక్ష చేయాల్సింది ఈవిడికెయ్యాలా? నేను ఒక తప్పు చేసినప్పుడు నన్ను కొట్టి తప్పు చేశావనుంటే నేను మారేవాణ్ణి. నేను తప్పు చేస్తే నన్ను చూసి ఆనందపడి బాగా చేశావు ఇంకా తెమ్మని నన్ను ప్రోత్సహించింది. అందుకే నేను ఈ దొంగ పని చేశాను. నా తప్పులకు కారణం నా తల్లేనని చెప్పాడంటే అదే వారి ఎమ్మెల్యేల తప్పులకు కారణం ఎవరు తమ్ముళ్ళు? ఎవరు కారణం? మారాల్సింది ఎవరు? ఎవరు మారాలి? ఇది మర్చిపోయాడు పాపం. నేనేదో ఒక లిస్ట్ తయారు చేస్తా, ఆ లిస్ట్ ఇస్తా, మీరందరూ ఓట్లేసేయండి, నేను మొత్తం దోచుకుంటా మళ్ళా దోచుకుంటాను అంటున్నాడు. మీకు ఇచ్చేది మాత్రం గుర్తుపెట్టుకోండి, మనకందరికీ సంక్షేమ కార్యక్రమాలతో పేరు చేసేది మజ్జిగ నీళ్లు మనకు, మీగడ వెన్న పెరుగు ఆయనకు. ఆ పరిస్థితిలో మనం అందరం ఉన్నాం. ఎక్కడ చూసినా దోపిడీ అవునా కాదా? ఇసుకలో దోపిడీ అవునా కాదా? మద్యాలో దోపిడీ అవునా కాదా? భూముల దోపిడీ అవునా కాదా? సెటిల్మెంట్ జరుగుతున్నాయా లేదా? గ్రనైట్ కొట్టేశారా లేదా? మరి నీకు తెలియదు, నేను రాసా లెటర్. ఇక్కడే నేను వెళ్ళాను, నేను ఇక్కడికే వెళ్ళాను. ఆ రోజు చూసి చెప్పాను, ఏంటే ఈ మరుగా చేస్తున్నానని లెటర్ రాశాను. ఇమ్మీడియట్ గా నాలుగు రోజులు నిలిపేశారు. నిన్న ఈ రోజు మళ్ళా యథాతథం. పోలీసులు చూస్తూనే ఉన్నారు, రెవెన్యూ చూస్తూనే ఉంది, ఫారెస్ట్ చూస్తూనే ఉన్నాడు. దానికి మంత్రి ఒక అతను ఉన్నాడు, అతను గజ దొంగ, ఆయన ఇక్కడ తిరుగుతానే ఉన్నాడు ఇక్కడ. అంటే ఇంక అడిగేవాడు లేడు. ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక ప్రతిపక్ష నాయకుడిని నేనే లెటర్ రాశాను, నేనే పోయి పట్టించాను, అయినా కూడా ఇంకా మీరు తెగబడ్డారంటే ఎలాంటి అరాచక శక్తులు ఉన్నాయో మీరే గుర్తుపెట్టుకోవాలి. ఈ అరాచక శక్తుల్ని అంతం చేయాలంటే ఇంటికి ఒక యువత తయారు కావాలి, ముందుకు రావాలి. వస్తారా లేదా? మీరు కాపాడుకుంటావా లేదా? ఇలాంటివన్నీ కూడా ఇంకో పక్క చూస్తే ఉపాధి హామీ, ఉపాధి హామీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు మేతగా తయారైపోయింది. ఏం తమ్ముళ్ళు, ఎక్కడన్నా ఒక రోడ్డు వేశారా? ఒక రూపాయి ఖర్చు పెట్టారా? ఒక కాలువ తీశారా? వందల కోట్ల రూపాయలు దోచేస్తున్నారు. ఎక్కడ రాస్తున్నారు లెక్కలు?
దొంగ లెక్కలు. ఆ దొంగ లెక్కలు రాసి కేంద్రాన్ని కూడా మోసం చేసి ఉపాధి హామీలో ఇష్టానుసారంగా దోచుకునే పరిస్థితికి వచ్చి ఒకటి రెండు కాదు, ఏది చూసినా పెద్ద ఎత్తున సెటిల్మెంట్లు. మెడ మీద కత్తి పెడతారు, కత్తి పెట్టి నీ ప్రాణం తీస్తామని ఒకటి ఆస్తి రాసిస్తామంటే ప్రాణం ఉంటే బలసాగు తిని బతకచ్చు, పోతే పోయింది, ఆస్తి నేనే సంపాదించాలని వేల కోట్ల రూపాయలు ఆస్తి రాసించి పారిపోయారంటే ఎంత అన్యాయమో మీరే ఒక్కసారి ఆలోచించుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మళ్ళీ అంగన్వాడీ టీచర్లకు చెప్తున్నా, హామీ ఇస్తున్నా, నేను ఆ రోజు జీతాలు పెంచా, కానీ వాళ్ళు కూడా ఈరోజు గౌ గౌరవించి మనం పెంచిన దాన్ని గుర్తింపుగా మన పాట పెట్టుకొని వాళ్ళు బ్రహ్మాండంగా మనకు కూడా సహకరించే పరిస్థితి సహకరించడం కాదు. మళ్ళీ ఒకటి హామీ ఇస్తున్నా, చిరు ఉద్యోగులందరికీ, ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఇంకో పక్కన చూస్తా ఉంటే ఒకటో తారీఖు జీతాలు, ఏం తమ్ముళ్ళు ఉద్యోగస్తులు జీతాలు వస్తున్నాయా? పెన్షన్ పెన్షన్ వస్తా ఉందా? తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నెలవారీగా నెల మొదటి తారీఖున జీతాలు వచ్చాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్కన క్రీడా మైదానాలు లేవు కానీ ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అంట, ఏం ఆడతావని అడుగుతున్నా నేను. దానికంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దోచుకుందాం దాచుకుందాం అని పెట్టుకొని కానీ ఆట ఆడితే బాగుంటుంది. అదే చేస్తున్నారు మీరు.